ఆహాహాహాహా. ఎన్ని రోజులైంది స్వామి ఈ వెలుతురుకు వచ్చి. ఎంత చక్కగా ఆడుతున్నామంటే ఇప్పుడు అంత చక్కగా ఆడుతున్నాం. అరే రండిరా, ఇక్కడ మంచిగా ఉంది వెలుతురులో ఆడుకుందాం. ఈ ఒక్క లైట్ కాడనే ఉన్నారేంద్రా? అక్కడ ఇంకోటి ఉంది కదా, అక్కడ పోండి, అక్కడ కూడా పోండిరా. ఆ, మెల్లమెల్లగా పోతాలే మామా, మెల్లమెల్లగా పోతా. పొండిరా, పొండి పొండి పొండి. సూపర్ ఉందిరా మామ,
మంచిగా బిడ్డ
సూపర్ సూపర్ ఉందిరా మామ.
కలిపెట్టానా
ఆ,
ఉండనియా?
ఎంత మంచిగా ఉందిరా, సూపర్ ఉన్నాయిరా. రే తొందర తొందర రండిరా, లైట్ ఆఫ్ చేసుకుంటారు మళ్ళీ ఓనర్స్. ఈ ఓనర్స్ ఆఫ్ చేసుకుంటే మనం ఎక్కడ పోతాం రా? ఏ ఎందుకురా ఇక్కడ అక్కడ మెయిన్ కాడ వేయలేదా ఇంకా? చౌరస్తాలా చౌరస్తాలు వేస్తే అక్కడికి వస్తారు కదరా మీరు. అరే మామ, వీధి లైట్లు వేయలేదురా, వీధి లైట్లు అయితే అక్కడికి పోయేటోళ్ళం రా మనం. అందుకే ఇంటి లైట్ దగ్గరకు వచ్చినవరా మనం.
కింద చూడరా.
సరే మామ, ఓకే మామ.